Jubilee Hills ఉప ఎన్నికల్లో భాగంగా రోడ్ షో చేస్తున్నటువంటి ప్రచారంలో భాగంగా ఆయన వెంగళరావు నగర్కి ఇంత ఎత్తున మహిళలు వస్తున్నారు, యువకులు వస్తున్నారు, వృద్ధులు వస్తున్నారు. అంటే ఒకరు వచ్చి ఒకరు రాకుండా అందరూ ఇంటిల్లా పాది కూడా కదిలి వచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాం. చంటి బిడ్డను ఎత్తుకొని వస్తున్నటువంటి మహిళను కూడా చూస్తున్నాం. ఇంత మంది రావడానికి గల కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ఇది స్పాంటేనియస్గా ప్రజలు అర్థం చేసుకున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఏమి చేయదు కూడా అనేది ఓ నమ్మకంతో మళ్ళీ కేసీఆరే రావాలి, kcr వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి ఆలోచనతోటి వాళ్ళు ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. స్లమ్లలో ఉన్నటువంటి వాళ్ళైతే ఆర్థిక స్తోమత లేని కుటుంబాలన్నీ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల్లో ఇప్పుడు వాళ్ళందరూ కూడా మనం గతంలో ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతోటి వాళ్ళు నిర్ణయం తీసుకొని ఇవాళ రోడ్ షోకు ktr వస్తున్నటువంటి పెద్ద మీటింగ్ జరుగుతున్నది. ఆ మీటింగ్కు అందరూ కూడా రావాలని నిర్ణయం కూడా చేసుకున్నారు. అందుకనే వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అందరూ వస్తారు, మీటింగ్ సక్సెస్ అవుతుంది.
అయితే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లీడర్లు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, అయితే ఒక ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి, మేమే గెలుస్తున్నాం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అంటారు.
వాళ్ళ ఆరు గ్యారంటీలు అయితే ప్రజలు ఎందుకు వస్తారండి ఈ మీటింగ్? ప్రజలు రారు కదా.
రావట్లేదా?
ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి వాళ్ళు చేయరు కాబట్టి వాళ్ళ నమ్మకం పోయింది కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా kcr కావాలంటున్నారు.
మేము ఫ్రీ బస్ పెట్టినా మంచిగా అమ్మలక్కలందరూ పుట్టింటికి, తల్లిగారింటికి, అత్తగారింటికి పోతున్నారు.
చూస్తున్నాం మీ మీ టీవీలలో కానీ ఆ టీవీలలో కూడా చూస్తున్నాం. మహిళలు మాకెందుకు పెట్టిండే ఎత్తుకనే మేము పోయి కొట్లాడుకుంటున్నాము, సిగలు సిగలు పట్టుకొని కొట్లాడుకుంటున్నాము, మాకేం ఉపయోగం లేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు కావాల్సినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి కావాలి, నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయో అవి కావాలి, మాకు ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు కావాలి. కానీ ఈ యొక్క షోపుటప్ రాజకీయాలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, అబద్ధాలు ఆడుతున్నటువంటి రేవంత్ రెడ్డికి సరైన గుణపాఠం ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలలో చెప్తామని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
మీరు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మహిళలు కావచ్చు, పెద్దలు కావచ్చు, మీతో ఏం మాట్లాడుతారు? మీరు పోగానే
డైరెక్ట్ చెప్తున్నారు, మా గుర్తు చూడంగానే అంటా ఉన్నారు, అయ్యా మేము కేసీఆర్కే ఓటేస్తాము అని చెప్పడం జరుగుతూ ఉన్నది.
ఇలాగే అంటురా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ వేస్తామని మహిళలు, మైనార్టీలందరూ కూడా, మహిళలు మైనార్టీలో ఉన్న మహిళలందరూ కూడా ఏకదాటిగా కేసీఆర్కే ఓటేస్తాం, కారు గుర్తుకు ఓటేస్తాము, సునీతమ్మని గెలిపించుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది.
వాళ్ళు అంటున్న మాట, లేకుంటే మీరు బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు కాబట్టి మీరు అంటురా?
ఇప్పుడు మేము పోతా, నువ్వు కూడా రా మా ఎంబడి, ఏదైనా ఒక నాలుగు ఇండ్లు తిప్పుతాను, ఆ ఇండ్లలో మేము ఏమంటారో చూసి మాట్లాడండి.
అయితే ఒక ఈ రెండు రోజుల్లో వస్తున్నటువంటి కథనాలు పేపర్లో వస్తుంది ఏంటంటే maganti gopinath గారి భార్య సునీత కాదు అని చెప్పేసి కొన్ని పేపర్లో వస్తున్నట్టు ప్రచురిస్తారు.
అవన్నీ ఫేక్ అండి, అవన్నీ అయ్యేది కాదు, సచ్చేది కాదు, అన్నీ ఉట్టి మాటలు. ఎలాంటి ఆలోచనలు ఉండకూడదు. ఆ మాటలు మాట్లాడిన వాడు బుద్ధిహీనుడు. వాస్తవానికి చెప్తా ఉన్నాను, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అన్న ఉన్నటువంటి ఇరవై ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ సంది కాపురం చేస్తున్నటువంటి కుటుంబంని ఇవాళ ఈ ఎలక్షన్ కోసం బదలాం లేపడం కరెక్ట్ కాదు. అది ఏ కుటుంబానికైనా ఆ పరిస్థితి తీసుకురావద్దు కాంగ్రెస్ వాళ్ళు, అది మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను తెలియజేస్తాను.
ఈ సమయంలో అనడానికి కారణం ఏందని
రాజకీయ లబ్ధి కోసమే అన్ని పిచ్చి మాటలు మాట్లాడడం జరుగుతూ ఉన్నది.
ఎన్నికలప్పుడు కానీ, స్క్రూటినీ అప్పుడు కానీ, లేకపోతే నామినేషన్లప్పుడు కానీ అలాంటివి ఏం చేయలే. ఇప్పుడు అవన్నీ అడ్డమైన ఆలోచనలు ఇప్పుడు రావడం జరుగుతూ ఉంది. అయినా ప్రజలు నమ్మరు. ప్రజలు ఎవరైనా కానీ ఖచ్చితంగా కారు గుర్తుకే ఓటేసి kcr బలపరచడం జరుగుతుంది.
అయితే కొన్ని సర్వేలు చేసినటువంటి సంస్థలు ఏంటంటే బీఆర్ఎస్ కు ఎక్కువ శాతం వస్తుంది ఓటింగ్ అని చెప్పేసి చెప్తున్నటువంటి సర్వేలు. ఈ సర్వేలన్నీ కూడా మేము నమ్మము, బీజేపీ మాది గెలుస్తుందని బీజేపీ పార్టీ నాయకులు అంటారు. బండి సంజయ్
పదకొండు నాడు ఓట్లు పడతాయి, పద్నాలుగు నాడు రిజల్ట్ వస్తుంది, అప్పుడైనా నమ్ముతారు కదా, అంతేగా. దానికి సమాధానం అదే.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తుంది?
మెజార్టీ బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుందండి. మెజార్టీ ఫిగర్ చెప్పడం అది కాదు, మెజార్టీ బ్రహ్మాండమైన మెజార్టీ రావడం జరుగుతుంది.
Thank you. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అన్న హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది అన్న. ఎందుకంటే గతంలో విధంగా గోపీనాథ్ గారు చేసిన సేవలు, అనేక సేవా కార్యక్రమాలు కానీ మీరు చూసారు. ఆ రోడ్లు అభివృద్ధి, ఎలాంటి అభివృద్ధి కానీ చేయడం అది అంతా మీకు తెలిసిందే. అయితే ఇప్పుడు గోపీనాథ్ గారు గోపీనాథ్ గారు మన మధ్యలో లేరు కాబట్టి మాగంటి సునీతమ్మకు సీట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పదిహేను నుండి ఇరవై వేల మెజారిటీతో గెలుస్తారు ఖచ్చితంగా. మళ్ళా జూబ్లీ జెండా ఎగరేస్తాం. ఇది మాకు ఇది మొదటి మెట్టు. ఇది
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేమే గెలుస్తాం అంటారు.
ఇక గెలుస్తారంటన్నా ఇరవై రెండు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఒక ఫ్రీ బస్ తప్పితే ఇంకా చేసింది ఒరిగేది ఏం లేదు. వాళ్ళు ఆల్రెడీ ఏందన్నా బెడ్రూమ్లు, డబల్ బెడ్రూమ్లు అవన్నీ kcr ఎక్కడ చూసినా కట్టించిండు. వీళ్ళు వచ్చి ఏం చేస్తారు, జేసీబీలు బుల్డోజర్లు తీసుకొచ్చి కూలగొడుతుర్రు. ఎంత కండ్లకు నీళ్ళు వస్తున్నాయి. అది చిన్న చిన్న పిల్లల్ని చూస్తుంటే ఉన్నోన్ని కొట్టండి తప్పులేదు, కానీ పేదలను గూలివ్వడము, పేదలను ఇది చేయడము, పేదలను మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తుండ్రు. ఇది ఎవరైనా బుద్ధి ఎవరైనా ఓటేస్తారు అసలు కాంగ్రెస్ కి? ఆ ఎటు చూసినా కాలేజీలు బంద్ అయిపోతున్నాయి, ఆ కాలేజ్ ఫీజులు కట్టలేకపోతున్నాడు. ఎటు చూసినా ఏమనంటే డబ్బులు లేవు, ఏమనంటే చెప్పులు ఎత్తుకోపోయేటట్టు ఉన్నది అన్నట్టు అయిపోతుంది పరిస్థితి. ఏ సీఎం అయినా ఇప్పటి వరకు ఎవరైనా మాట్లాడారా ఇట్లాంటి మాటలు? ఆ ఒక ఎమ్మెల్యే గినంగా మాట్లాడు, ఆ సీఎం అయి ఉండి అట్లా మాట్లాడుతుండు. ఆ ఎట్లా వేస్తారన్న ఓట్లు ఆ కాంగ్రెస్?
ఇప్పుడు మైనారిటీ ప్రెసిడెంట్ గా క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చినటువంటి పరిస్థితి మొహమ్మద్ అజారుద్దీన్ కి ముస్లిం ఓట్లు ఎటు పడతాయంటారు?
ఎట్టున్నా అన్న జనాలకైతే తెలుసు, అటుబడ్డా ఇటుబడ్డా నేనైతే మొత్తం పైన చూస్తుంటారు జనాలు, ఆల్రెడీ గమనిస్తుర్రు. ఇరవై రెండు నెలల్లో ఆయన గెలిచి ఏం ఉద్ధరించింది అనేది మొత్తం తెలుసు. ఇంకోటి మీరు గతంలో చూసుకున్న హైదరాబాద్ లో ఎక్కడ ఏ సీట్ రాలేదు కాంగ్రెస్ కి. కాకపోతే ఇప్పుడు గినంగా నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా అర్థమైపోయింది పబ్లిక్. జనాలు ఇప్పుడు ఏంటంటే పైసలు ఇస్తే ఓట్లు, పైసలు తీసుకోవచ్చు తప్పులేదు, కానీ అభివృద్ధి ఎట్టుంది అటు ఇది చేస్తారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ ఓటేస్తారు, బీఆర్ఎస్ గెలుస్తుంది హండ్రెడ్.
maganti sunitha గోపీనాథ్కి అనుభవం లేదు, ఆమె మహిళ అంటారుగా,
ఉందన్న ఒక మహిళ అంటే అన్న ఒక ఆడ ఆడ ఆడామెతోనే అంటారు కదా మహిళా శక్తి. ఆడామె అంటే ఒక ఆడది అని చూడొద్దు, మహిళా ఆది పరాశక్తి అన్నట్టు. మహిళ అంటే ఒకటి మహిళలకు గౌరవం ఇవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు మొన్నగినాక కొంచెం కామెంట్ చేశారు, సునీతమ్మ గారు జనాలను చూసి కొంచెం ఏడుపు కన్నీటి తడి పెట్టుకుంటే ఒకలేడు పేడుస్తారు ఎలక్షన్ల గురించి అని మాట్లాడారు.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న బీఆర్ఎస్ గెలుస్తుంది.
రైట్, ఇక్కడ పెద్ద మనిషి ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు వచ్చినాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
maganti sunitha
ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తూ ఉంటారు?
కాంగ్రెస్ ఎట్లకెళ్ళి గెలుస్తారు? అన్ని మోసాలు చేసుకుంటూ.
ఆరు గ్యారెంటీలు ఇస్తూనే ఉంటారు కదా.
ఏం ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు?
ఇది మహిళలకు బస్సు ఇస్తురుగా,
మహిళకు రెండు వేలు ఇచ్చిండా? నాలుగు వేల పింఛను ఇచ్చిండా? kcr కిట్ ఇచ్చిండా?
ఇయ్యట్లే,
కళ్యాణ లక్ష్మి తులమ్మ గారు ఇచ్చిండా? రెండు వేల ఐదు పింఛను ఇచ్చిండా? గ్యాస్ ఉంటే ఐదు వందలు ఇచ్చిండా? రైతు బంధులు ఏడు వేల ఐదు వందలు ఇస్తే ఎకరకలు ఎన్ని ఇచ్చిండు?
ఇయ్యలేదా?
ఇవ్వలేదు, ఆరు వేలు ఇచ్చిండు. ఇంకా తత్వములకు ఇవ్వలే. kcr కిట్ ఇవ్వలే.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు ఇంతకు?
నేను బీఆర్ఎస్ గెలుస్తుంది, నైంటీ పర్సెంట్ గెలుస్తుంది, నైంటీ నైన్ పర్సెంట్ దాదాపు యాభై వేల మేరతో గెలుస్తాయేమో.
అంతేనా? maganti sunithaకు అనుభవం లేదు, రాజకీయ అనుభవం అంటారు.
అనుభవం ముఖ్యం కాదు, పుట్టినప్పుడు వస్తుంది అనుభవం. ఇప్పుడు ఒక భర్తను కోల్పోయింది ఆమె, భర్తను కోల్పోయినాక ఆమె కూడా అనుభవం వస్తుంది. ఒక నెల రెండు నెలలు చూస్తే వస్తుంది అనుభవం. ఏదైనా పుట్టుకతో రాదు అనుభవం, చేస్తుంటే వస్తుంటుంది. ఆమె స్టేజ్లో మాట్లాడడానికి రాదు, ఇప్పుడు మాట్లాడుతుంది, రోజు రోజుకు పెరుగుతుంది, ఇంప్రూవ్ అవుతుంది. ఎవరైనా ఆమె ఆమె ఏం చేయలేదంటే ఇప్పుడు kcr ఉన్నారు, ktr ఉన్నారు. ఒకవేళ అవసరం అనుకుంటే రెండు నెలల మూడేళ్ళు ప్రభుత్వం ఉంది, ఆమెకు అన్ని తోడు ఉంటాయని చెప్పి వాళ్ళు వాగ్దానాలు చేస్తుండ్రు కదా. kcr ktr ధైర్యం ఇస్తుండ్రు కదా. ఇలా kcr చేసినటువంటి పథకాలు చేసుకుంటూ అన్ని అమలు పరుచుకుంటూ, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ, ఆయన తిట్టుకుంటూ, నీవు ఆయన తెలంగాణ ఉద్యమ నాయకుని తెలంగాణను తెచ్చి ముప్పై మూడు జిల్లాలను చేసి అంత ఉద్యమ నాయకుని చేసి నీవు విమర్శన చేసుకుంటే నీకు ఒకప్పుడు జడ్పీటీసీ టికెట్ ఇచ్చిండు kcr రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి జడ్పీటీసీ టికెట్ ఇచ్చిండు కల్వకుర్తి.
మరి ఎవరి పాలన బాగుందంటావు? kcr పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
kcr పాలన హండ్రెడ్ పర్సెంట్. kcr పాలన ఇవాళ ఒక ఘోరంత లేదు.
ఏం చేసిండు kcr పది సంవత్సరాలు పరిపాలించిన ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని?
తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్టేట్గా చేసిండు.
అదే ఏం చేసిండు?
బీజేపీ గవర్నమెంటే చేయటానికి కాగ నివేదిక పెట్టి తెలంగాణ గవర్నమెంట్. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో ఏమైంది? గ్రామ పంచాయతీలు అమర్దాల గ్రామ పంచాయతీలు చేసిండు. rythu bandhu ప్రపంచంలో లేదు ఎక్కడ, rythu bandhu చేసిండు. kcr కిట్ అని చెప్పి ఇవాళ హాస్పిటల్ ఒక ఆడపిల్లని కంటే పదమూడు వేల రూపాయలు ఇచ్చి పంపిండు. ఒక పురుషుని కంటే మగపిల్లని కంటే పన్నెండు వేలు ఇచ్చి పంపిండు. rythu bandhu అనుకున్న ప్రకారంగా ఐదు వేలు ఇచ్చిండు. రెండు వందల పింఛన్ను రెండు వేలు చేసిండు ఆయన.
అరే సీఎం రేవంత్ రెడ్డి ఏంది kcr అప్పుల పాలు చేసిండు రాష్ట్రాన్ని అంటుండగా.
అప్పుల పాలు చేస్తే kcr చేసింది రెండు మూడు లక్షల చిల్లర, మూడు లక్షల కోట్లు. వీడు చేసింది ఏం చేయకుండా వేల లక్షలు రెండు లక్షల కోట్లు ఇప్పటికే చేసిండు. రెండు లక్షల చిల్లర ఎక్కువ చేసిండు. kcr అభివృద్ధి చేసిండు, అప్పులైనాయి. నీవు అభివృద్ధి లేదా అప్పులైనాయి కదా, మరి ఎవరు చెప్పాలి దానికి? ఇవాళ నీ మంత్రులకి చక్కగా లేరు, ఓ క్యాబినెట్ చక్కగా లేదు. ఇవాళ kcr ఇవాళ సునీతను ఒక ఆడపిల్లను నీవు కాంగ్రెస్ క్యాండిడేట్ క్యాండిడేట్ పెట్టకూడదు. ఇలా మా maganti gopinath పి జనార్దన్ రెడ్డి గారి తర్వాత ఈ jublihills constuency maganti gopinath గారు చేసినంత సేవ ఎవరు చేయలే.
రైట్, ఎవరు గెలుస్తారు చెప్పు?
సునీతమ్మ గెలుస్తారు పక్కా,
పక్కా ఎంత మెజారిటీ వస్తుంది?
యాభై వేల మెజార్టీ వస్తుంది.